అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 5వ భాగాన్ని వినేద్దామండి. ఇంతలో తోటమాలొచ్చి, అమ్మా అమ్మా ఒకసారి బయటకొచ్చి చూడండి అని కంగారుగా పిలిచాడు. ఏమైందోనని అందరూ వెళితే సుధా బన్నీ మాత్రం అక్కడే ఉండిపోయారు. అందరూ వెళ్ళి చూసేసరికి నారాయణ, సుధ తండ్రి, మందు బాటిల్స్ అన్నీ వెనక్కి తిరిగి ఇచ్చేస్తున్నాడు. అసలు మీరేం చేస్తున్నారు అని అడిగాడు విక్రాంత్ ముందుకు వెళ్ళి. నేను నా బాధ్యతని పూర్తి చేస్తున్నాను అన్నాడతను. అంటే అన్నాడు విక్రాంత్. మీరు నాకు అల్లుడిలా కాకుండా కొడుకులా గౌరవం ఇచ్చారు, మరి నేను తండ్రిగా దాన్ని నిలబెట్టుకోవాలిగా అన్నాడు. అంటే మీరు? హా, నేనే ఈ రోజు నుంచి మందు ముట్టను అన్నాడు. ఆ మాటకి నిఖిల్ కీర్తులు ఎగిరి గంతేసి నాన్నా అంటూ అతన్ని హత్తుకొని, thank you so much నాన్నా, ఈ మాట వింటే అక్క ఎంత సంతోషిస్తుందో తెలుసా అంటూ కీర్తి లోపలికి వెళ్ళబోయింది. అంతలో విక్రాంత్, ఆగు కీర్తి అన్నాడు. వెళ్ళేదల్లా ఆగి, ఏమైంది బావగారు అని అడిగింది. ఆ విషయంతో పాటు మీ అక్కకి ఇంకొక శుభవార్త కూడా చెప్పు. అదేంటంటే ఇప్పటి నుంచి మీరందరూ, అంటే మీ నాన్నతో సహా ఇక్కడే ఉంటున్నారు అన్నాడు. అది విన్న నారాయణ షాక్ అయ్యి, మేమిక్కడ ఉండడం ఏంటి అని అడిగాడు. ఇప్పుడేగా అన్నారు నా తండ్రిలా గౌరవం నిలబెట్టుకుంటానని, మరి నా తండ్రి అంటే నాతోనే ఉండాలిగా అన్నాడు విక్రాంత్. నారాయణ ఏమంటాడోనని నిఖిల్ కీర్తులు ఇద్దరూ టెన్షన్గా చూశారు. కానీ అతను చిన్నగా నవ్వుతూ, ఉంటాను, కానీ ఒక షరతు అన్నాడు. మళ్ళీ ఇదేం మెలికా అంది భానుమతి. మెలిక కాదండి, నా గౌరవం ఇంకా నా వాళ్ళ గౌరవం కాపాడుకోవాలని అన్నాడు. సరే చెప్పండి, మీరిక్కడ ఉంటానంటే దేనికైనా నేను ఒప్పుకుంటాను అన్నాడు విక్రాంత్. ఏం లేదు, మేమిక్కడ ఉండాలంటే మాకేదైనా పనిప్పించండి, అప్పుడే మేము ఉండగలం అన్నాడు నారాయణ. లేదు, అది కుదరదు, మీరు పని చేస్తూ ఉండడం ఏంటి, నేను ఒప్పుకోను అన్నాడు విక్రాంత్. అలా అయితే ఊరికినే మేము ఉండలేం అన్నాడు నారాయణ. సరే అయితే అని నిఖిల్, నీకు డ్రైవింగ్ వచ్చుగా అని అడిగాడు. హా వచ్చు బావగారు అన్నాడు. అలా అయితే డైలీ బన్నీని స్కూల్కి తీసుకెళ్ళి నువ్వు కాలేజీకి వెళ్ళు, వచ్చేటప్పుడు వాణ్ణి తీసుకొని వచ్చేయి. ఆ కీర్తి, నువ్వు వాణ్ణి మార్నింగ్ స్కూల్కి రెడీ చెయ్యి, ఈవినింగ్ రాగానే వర్క్స్ చేయించు అన్నాడు. విక్రాంత్ ఏం చెప్పకముందే నారాయణ, నేనిక్కడ తోట పని చేస్తాను అన్నాడు.
వద్దు మీరు అని అంటుంటే, నాకు మొక్కలంటే ఇష్టం, నన్ను అదే చేయనివ్వండి అన్నాడు. సరే అయితే ముందు మీరు లోపలికి రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సుధా బన్నీ బయట ఏం జరుగుతుందా అని తెగ టెన్షన్ పడిపోతున్నారు. వాళ్ళ టెన్షన్కి తెర దించుతూ అందరూ లోపలికొచ్చారు. వాళ్లతో పాటే తన తండ్రిని చూసిన సుధకి మళ్ళీ కంగారు మొదలైంది. చెమటలు తుడుచుకునేలాగా అక్కా అంటూ కీర్తి వచ్చి సుధ మెడ చుట్టూ చేతులు వేసి, అక్కా నీకు ఈరోజు అన్నీ గుడ్ న్యూస్లే తెలుసా? నేను చెప్పేది విన్నావంటే నీ కాలి దెబ్బ కూడా మర్చిపోయి ఎగిరి గంతేస్తావు అంది. ఏంటి పిన్ని అంత గుడ్ న్యూసు అని అడిగాడు బన్నీ. బన్నీ, ఇక నుంచి మనిద్దరం కలిసి స్కూల్కి వెళతాం అన్నాడు నిఖిల్. నిజమా మావయ్య అన్నాడు మెరిసే కళ్ళతో. అంతేకాదు బన్నీ, రోజు వర్క్స్ మనిద్దరం కలిసి చేసుకోవచ్చు అంది కీర్తి. అయ్య బాబోయ్ భలే భలే అని అంతలోనే డల్ అయిపోయాడు. తనని చూసి ఏమైంది నాన్నా అని అడిగింది సుధా. ఏం లేదమ్మా, నన్ను స్కూల్ నుంచి డ్రాప్ చేసి మామయ్య వర్క్స్ పూర్తవగానే పిన్ని వెళ్ళిపోతారా అన్నాడు. నో బన్నీ, మేమిద్దరం ఎక్కడికి వెళ్ళాం, ఇక నుంచి ఇక్కడే. ఇక మనం మామూలుగా చేయకూడదు అల్లరి, దెబ్బకి అందరూ భయపడాలి అంది కీర్తి నవ్వుతూ. ఓకే పిన్ని అన్నాడు బన్నీ. హా బన్నీ, ఇంకో విషయం, మాతో పాటే ఆ తాతయ్య కూడా ఇక్కడే ఉంటారు అని నారాయణ్ణి చూపించాడు. ఆ మాట వినగానే సుధ విక్రాంత్ వంక చూసింది. తనకేమీ పట్టనట్టుగా శుభ్రంగా టిఫిన్ తింటున్నాడు. అసలు తన తండ్రి మాట వింటేనే ఇంతెత్తున లేచే విక్రాంత్ ఈరోజు ఆయన్ని కూడా ఇక్కడే ఉండమన్నారనేసరికి తను నమ్మలేకపోతుంది. నిఖిల్ అలా చెప్పగానే బన్నీ మొహం కోపంతో ఎర్రబడి, ఆయనెందుకు మామయ్య అన్నాడు. అదేంటి నాన్న అలా అంటావు, ఏ ఆ తాతయ్య వద్దా అంది కీర్తి. వద్దు పిన్ని అన్నాడు అలానే కోపంగా చూస్తూ. ఎందుకు నాన్న అంత కోపం, తప్పు, అలా మాట్లాడకూడదు అనంది సుధా. మమ్మీ నువ్వెంత గుడ్ గర్ల్వి, ఎప్పుడు నిన్ను తిట్టే అతన్ని కూడా నువ్వేం అన్నివ్వవు అన్నాడు. ఆ మాట విని నారాయణ తలదించుకున్నాడు. నువ్వెప్పుడు చూసావు బన్నీ అతను మీ అమ్మని అండం అని అడిగింది కీర్తి. ఒక్కసారేంటి పిన్ని, నేను చాలాసార్లు చూశాను. అతను ఎప్పుడూ అమ్మ పైన అరుస్తూనే ఉంటారు. మా అమ్మ ఎంత బ్రతిమిలాడినా అసలు వినిపించుకోరు. ఏదో ఒకటి తిట్టేసి అమ్మ చేతిలో డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అమ్మ చాలా ఏడుస్తుంది. అలా మా మమ్మీ ఏడుస్తుంటే నాకెంత బాధగా ఉండేదో తెలుసా? కళ్ళు తుడిచి ఏడవకు మమ్మీ, డాడీకి చెబుదామంటే మమ్మీ వద్దు, ఈ విషయం ఎవరికీ చెప్పకు అనేది. లేదు మమ్మీ, అతను నిన్నెన్నంటున్నారు, నాకు చాలా కోపం వచ్చింది అంటే, తప్పు నాన్న అలా అనకూడదు అనేది. ఎందుకు మమ్మీ నీకు అసలు కోపం రాదు అని అడిగితే, ఇప్పుడు మీ డాడీ ఎప్పుడైనా సరే నిన్ను కొంచెం కోపడితే నీకు కూడా డాడీ పైన కోపం వస్తుందా అంది. అప్పుడు నేను లేదు మమ్మీ అంటే, అలానే ఈయన కూడా నాకు డాడీనే, అందుకే ఆయన నన్ను ఎన్ని అన్నా ఎంత కోపడినా నాకు కోపం రాదు అనేది. వాడి మాటలు నారాయణకి చాలా బాధగా అనిపించాయి. అతను అందరి వైపు ఒకసారి చూసి బయటికి వెళ్ళిపోయాడు. విక్రాంత్ టిఫిన్ ఫినిష్ చేసి అతని వెనకే వెళ్ళి, ఏమనుకోకండి, చిన్నపిల్లాడు కదా అన్నాడు. చిన్నపిల్లాడైనా నిజమే కదా చెప్పింది. నేను నా కూతురి పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించానో ఆ చిన్నబాబు నోటి వెంట వింటుంటే నాకే మనసు బాధతో నిండిపోయింది. అలాంటిది ఆ బాధని నా కూతురు ఎలా భరించిందో నాకు తన మొహం చూడాలన్నా సిగ్గుగా ఉంది బాబు. నేనిక్కడ ఉండలేను, నన్ను క్షమించు అన్నాడు. అయ్యో మామయ్య, అలా అనకండి. మీరు జరిగినవన్నీ మర్చిపోయి ఒక్కసారి మీ కూతుర్ని ప్రేమతో దగ్గరికి తీసుకొని చూడండి అన్నాడు. లేదు బాబు, నన్ను క్షమించేంత గొప్ప మనసు తనకుందేమో గాని క్షమాపణ అడిగే అర్హత నాకు లేదు అన్నాడు. అది కాదు అని విక్రాంత్ అంటుంటే పక్క నుంచి నాన్నా అన్న పిలుపు వినిపించింది. అటువైపు చూసేసరికి సుధ ఏడుస్తూ వాళ్ళ నాన్నని చూస్తుంది. మెల్లిగా నిఖిల్ కీర్తుల సాయంతో ఒక్కో అడుగు వేసుకుంటూ, ఏ నాన్నా, నా మీద ఇంకా కోపం పోలేదా అని అడిగింది. అయ్యో తల్లి, నీ మీద నాకు కోపం ఏంటమ్మా, నాకే నీ ముందు నుంచునే స్థాయి లేదు అన్నాడు నారాయణ. ప్లీజ్ నాన్న, అలా అనకండి. నేనెవర్ని నాన్నా, మీ కూతుర్ని. నన్ను కోప్పడే హక్కు మీకు పూర్తిగా ఉంది. అలాంటిది మిమ్మల్ని మీరే తక్కువ చేసుకోకండి అంది. లేదు తల్లి, సంపాదించి మిమ్మల్ని పోషించలేని నా చేతకాని తనాన్ని నీ మీద కోపంగా చూపించేవాణ్ణి. ఎందుకంటే మీ దృష్టిలో ఎక్కడ నా గౌరవం తగ్గిపోతుందోనని అన్నాడు. లేదు నాన్న, మీరెప్పుడూ అలా అనుకోకండి. మీరెలా ఉన్నా మా తండ్రి అంతే అంది సుధా. ఇన్ని రోజులు నిన్నెంత బాధ పెట్టానో కదా, ఈ నాన్నని క్షమించు తల్లి అన్నాడు నారాయణ. అలా అయితే నాదొక కండిషన్ అంది. ఏంటక్కా నువ్వు కూడా నాన్నలానే అంది కీర్తి. హా మరి ఆయన కూతుర్నేగా అంది సుధా. చెప్పు అన్నాడు నారాయణ. ఇక ముందెప్పుడు మన మధ్య గతం గుర్తురాకూడదు నాన్న, జరిగిందంతా మర్చిపోయి హ్యాపీగా ఉందాం అంది. సరే నువ్వెలా చెప్తే అలానే అన్నాడు నారాయణ నవ్వుతూ. ఆ మాటకి అందరూ సంతోషపడ్డారు. అక్కడే ఉన్న బన్నీని పిలిచాడు నారాయణ. తను వెళ్లకుండా సుధవంక చూస్తే వెళ్ళమన్నట్టుగా సైగ చేసింది. అతను బన్నీనెత్తుకొని, ఇప్పటికైనా ఈ తాతయ్య మీద కోపం పోయిందా నాన్నా అని అడిగాడు నారాయణ.
మా మమ్మీ హ్యాపీ అయితే నేను హ్యాపీనే అన్నాడు బన్నీ. అమ్మయ్యా నా బంగారం అని మనవణ్ణి ముద్దు చేసి, చూడు బన్నీ, ఇక నుంచి మనం ఫ్రెండ్స్, ఓకేనా అన్నాడు. ఓకే తాతయ్య అన్నాడు బన్నీ నవ్వుతూ. సుధమొహంలో నవ్వుని చూసిన విక్రాంత్, భానుమతి ఇద్దరికీ తృప్తిగా అనిపించింది. ఇంతలో తన ఫోన్ మోగేసరికి లిఫ్ట్ చేసి ఓకే వస్తున్నా అని, గ్రానీ నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయాడు విక్రాంత్. రోజూ తనకు కూడా చెప్తాడేమోనని ఆశగా చూస్తూ ఉంటుంది సుధా. కానీ ఆ ఆశ అలానే ఉండిపోయింది. సరే లోపలికి రండి, బన్నీ నీకు స్కూల్కి టైం అవుతుంది కదా అంది భానుమతి. హా అవును బామ్మ అని, తాతయ్య మనం ఈవినింగ్ ఆడుకోవచ్చు అన్నాడు బన్నీ. సరే నాన్న జాగ్రత్తగా వెళ్ళిరా అని అతను మొక్కల వైపు వెళుతుంటే, టిఫిన్ తిందు రా నాన్న అని పిలిచింది సుధా. ఇప్పుడు వద్దులేమ్మా, కాసేపు ఆగి తింటాను అని చెప్పాడు. మళ్ళీ వాళ్ళిద్దరి సాయంతో లోపలికొచ్చి సోఫాలో సెటిల్ అయింది సుధా. కీర్తి బన్నీని రెడీ చేసి తను కూడా కాలేజీకి బయలుదేరింది. కీర్తి, నిఖిల్, బన్నీ ముగ్గురు అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. సుందరి సుధ దగ్గరకొచ్చి కాలికి నూనె రాస్తుంది. అయ్యో సుందరి, నువ్వెందుకు, నేను రాసుకుంటా నువ్వు అంది సుధ. పర్లేదమ్మా, ఇది ఆయుర్వేదం నూనె, బాగా పనిచేస్తుందని మా మామ తెచ్చాడు అని, ఈ ఇంటికొచ్చిన ఇన్ని రోజులకి మీ మొహంలో నవ్వును చూస్తున్నానమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అంది. తన ఆ మాటకి చిన్నగా నవ్వితే, అవును సుందరి, ఇన్ని రోజులకి నా మనవరాలి సహనానికి ఫలితం దక్కింది అంది భానుమతి. అమ్మమ్మగారు మీరు కూడా ఏంటండి అంది సుధా. నిజం తల్లి, ఇంతకాలం నవ్వులు లేక వెలవెలబోయిన ఈ ఇల్లు ఇప్పుడు సందడిగా మారిందంటే అది నీ పుణ్యమేనమ్మా అంది. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, దేనికైనా టైం రావాలమ్మమ్మగారు అంది సుధా. అవును తల్లి, లేదంటే మీ ఆయనలో ఇంత మార్పు రావడం ఏంటి, విక్రాంత్ మాటలకి మీ నాన్న మారడం ఏమిటి అంది. అదైతే నిజమే అమ్మమ్మగారు, నాకు ఇదంతా కల్లానే ఉంది, కళ్ళు ముయ్యాలంటే భయంగా ఉంది, ఎక్కడ నిజంగా కలేమో చెదిరిపోతుందని అంది సుధా. లేదు తల్లి, అలా ఏం కాదు, ఇక నుంచి ఈ సంతోషం మనతోనే ఉంటుంది అని, సుందరి తనని గదికి తీసుకువెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటుంది అంది భానుమతి. పర్వాలేదమ్మమ్మగారు అంది సుధా. లేదు తల్లి, పొద్దుట్నుంచి అలానే ఉండిపోయావు, వెళ్ళు అంది. ఆవిడ మాట కాదనలేక సుధ నెమ్మదిగా లేచి వెళ్ళింది. ఇక ఆవిడ తన మిగిలిన రామాయణ పారాయణాన్ని తిరిగి ప్రారంభించింది. సుధ పడుకొని పక్కకి చూసేసరికి విక్రాంత్ ఫోటో కనిపించింది. దాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా తడుముతూ, మీలోని ఈ మార్పు ఎప్పటికీ ఇలానే ఉండాలండి అని ఫోటోని గుండెలకి హత్తుకొని విక్రాంత్కి తనకి అనుకోకుండా అనుభవమైన ముద్దుని గుర్తుకి తెచ్చుకుంది. తనలా అనుకుందో లేదో బొగ్గల్లోకి సిగ్గొచ్చి ఎర్రగా మారిపోయాయి. ఆ ఎర్రబడిన బుగ్గలు టమాటాల్లాగా అయిపోయాయి. మెల్లిగా కళ్ళు మూసుకునేసరికి నిద్ర పట్టేసింది. ఆఫీస్కి వెళ్ళిన విక్రాంత్ తన క్యాబిన్లోకి వెళ్ళి పిఏని రమ్మన్నాడు. అతను లోపలికొస్తూ may I come in sir అని అడిగొచ్చాడు. చెప్పు శ్యామ్, ఎందుకు నన్ను అంత అర్జెంటుగా రమ్మన్నావు అని అడిగాడు విక్రాంత్. రే, నీకు తెలుసు కదా మనం ఆ కంపెనీ ప్రాజెక్టు కోసం ఎంతలా ఎదురు చూస్తున్నామో, అంతేకాదు అది డ్రీమ్ ప్రాజెక్టు కూడా అన్నాడు. హా, అయితే ఏమైందిరా? ఇప్పుడు ఆ అనామిక వాళ్ళు కూడా ఈ ప్రాజెక్టు కోసం పోటీ పడుతున్నారంట అన్నాడు. ఆ మాట వినగానే చైర్లో నుంచి లేచి వాట్ అన్నాడు కొంచెం గట్టిగా విక్రాంత్. ఎస్రా, అది నీ డ్రీమ్ ప్రాజెక్ట్ అని తెలిసిన వాళ్ళు ఎలా అయినా అది నీకు దక్కకుండా చేయాలని చూస్తున్నారు అన్నాడు. హో అవునా, చెయ్యనివ్వరా, వాళ్ళకి ఇదేమి కొత్త కాదుగా, ఎప్పుడూ నా నుంచి అన్నీ లాక్కోవాలనే చూస్తారు, బట్ ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నారు, ఈసారి కూడా అంతే, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు. హా, నువ్వు ఉండగా నాకెందుకురా టెన్షన్, కాకపోతే మళ్ళీ వాళ్ళు ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తారోనని అంతే. ఇక గొడవ వదిలేసి మన పని మొదలుపెట్టు అన్నాడు విక్రాంత్. సరే, నేను వెళ్ళి ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ తీసుకొస్తాను అని వెళ్ళాడు శ్యామ్. శ్యామ్ విక్రాంత్కి పిఏ మాత్రమే కాదు, అతని బెస్ట్ ఫ్రెండ్ కూడా. అందుకే ఎవరైనా ఉంటే సార్ అని పిలుస్తాడు. ఒకవేళ ఇద్దరు ఉన్నప్పుడు మాత్రం రే అనే పిలుస్తాడు. శ్యామ్ రాగానే ఇద్దరు వాళ్ళ పని మొదలుపెట్టారు. అదే ఆఫీసులో పనిచేసే ఒక అమ్మాయి వాళ్ళిద్దరినీ ఒక కంట కనిపెడుతూ ఇక్కడి విషయాలు అనామికకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉంది. ఈ విషయం విక్రాంత్కి తెలుసు. అయినా సరే ఆ అమ్మాయిని జాబ్లో నుంచి తీయలేదు. అదెందుకో విక్రాంత్కే తెలియాలి. సుధ లేచి టైం చూసుకునేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతుంది. వామ్మో, ఏంటి ఇంతసేపు పడుకున్నానా అని అలవాటుగా పైకి లేచి బెడ్ దిగిపోయింది. కాలు నొప్పి పుట్టడంతో స్పృహలోకొచ్చి సుందరిని పిలిచింది. ఆ వస్తున్నానమ్మా అంటూ సుందరి భోజనం ప్లేట్ అక్కడికే తేవడంతో, అయ్యో ఎందుకు సుందరి, నేనే వచ్చి తినేదాన్నిగా అంది సుధ. ఈ కాలు నొప్పితో ఎక్కడికి వస్తావమ్మా, అందుకనే నేనిక్కడికి తెమ్మన్నాను అంది భానుమతి. అది కాదు బామ్మగారు అంటుంటే, షు మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు తింతల్లి అనేసరికి మారు మాట్లాడకుండా తింటుంది. సరిగ్గా అప్పుడే విక్రాంత్ భానుమతికి కాల్ చేస్తాడు. ఇదేంటమ్మా వీడు ఎప్పుడూ లేంది ఈవేళప్పుడు ఫోన్ చేశాడు ఎందుకో అని అనుకుంటూ లిఫ్ట్ చేసింది. హా గ్రానీ నేను అన్నాడు విక్రాంత్.
పేరు చూశాన్రా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు, ఏదన్నా అర్జెంటా అంది. ఆహా, అదేం లేదు గ్రానీ, ఊరికే చేశాను, భోంచేశావా అని అడిగాడు. ఆ చేశాన్రా అంది. అది అది మరి తను అన్నాడు నసుగుతూ. ఓరి బడుద్దాయ్, నీ పెళ్ళాం గురించి చేసి నాటకాలు ఆడుతున్నావా, చెప్తానుండు అని మనసులో అనుకొని సుందరికి సుధకి మాట్లాడొద్దని సైగ చేసి స్పీకర్ ఆన్ చేసింది. ఆ ఇప్పుడు చెప్పరా, ఇందాక సరిగ్గా వినబడలేదు, ఏంటో అంటున్నావు అంది. అదే బామ్మ, తను తిందా అన్నాడు. తనంటే సుందరా, ఎప్పుడో తినేసిందిరా అంది ముసిముసిగా నవ్వుతూ. అబ్బా సుందరి కాదు గ్రాని, తను అన్నాడు నొక్కి పలుకుతూ. ఓహో వంటమ్మాయా? లేదురా, వాళ్ళ ఆయనకి తనకి బాక్సులో పెట్టి పట్టుకెళ్ళింది. ఆ గ్రాని, వాళ్ళెవరూ కాదు, తను అన్నాడు కొంచెం గట్టిగా. తనంటే? ఓ కీర్తినా, కాలేజీలో ఉందిరా, మరి తిందో లేదో అంది. ఇక విక్రాంత్కి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఆ మాటలు వింటున్న సుధా భానుమతి గారికి ఇక ఏడిపించొద్దని సైగ చేస్తే ఊరుకోమన్నట్టుగా ఆవిడ కసిరారు. దెబ్బకి సైలెంట్ అయిపోయింది సుధా. ఏంటి గ్రాని, నేను తన గురించి అడుగుతుంటే ఊరందరి గురించి చెప్తావు అన్నాడు. మరి తనంటే ఎవర్రా, నువ్వు చెప్తేనేగా నాకు తెలిసేది అంది. ఇంకెవరు గ్రాని, నా పెళ్ళాం అన్నాడు గట్టిగా. ఆ అరుపుకి అక్కడ ఆఫీసులో వాళ్ళు, ఇక్కడ ఇంట్లో వాళ్ళు కూడా అలా ఉండిపోయారు. అందరూ తన్నే చూస్తూ ఉండడంతో వాళ్ళ వంక చూసి హిహిహి అని నవ్వుతూ సారీ అని తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. విక్రాంత్ పరిస్థితిని తలుచుకొని ఇక్కడ సుందరి, భానుమతి సౌండ్ రాకుండా చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వుతున్నారు. సుధకి మాత్రం అతని మాటలు కొత్తగా వినిపిస్తూ వింతైన అనుభూతిని కలిగిస్తున్నాయి. ఏంట్రా అనంది భానుమతి నవ్వు ఆపుకుంటూ. మరి లేకపోతే ఏంటి గ్రాని, నేను సుధనే అడుగుతున్నానని నీకు తెలుసు కదా, మళ్ళీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తున్నావు అన్నాడు ఉడుక్కుంటూ. మరి లేకపోతే ఏంట్రా, ఇదేదో నీ పెళ్ళాన్నే అడగొచ్చుగా డైరెక్ట్గా అంది భానుమతి. దానికి ఇంకా టైం ఉందిలే, కానీ నువ్వు చెప్పు, సుధ తిందా లేదా అన్నాడు. లేదురా ఇప్పుడే అని అంటుంటే, ఏంటి ఇంకా తినలేదా, టైం ఎంతవుతుందో తెలుసా గ్రాని, ఇంత లేట్ అయితే ఎలా, తొందరగా భోజనం పెట్టి ట్యాబ్లెట్స్ వెయ్యి అన్నాడు కమాండింగ్గా. ఆ ఏంట్రా నీ దబాయింపు, ఏ అంత ప్రేమున్నవాడివి నువ్వే వచ్చి దగ్గరుండి చూసుకొని పెళ్ళాన్ని అంది భానుమతి. అబ్బా గ్రాని, చెప్పానుగా టైం ఉందని, నేనే చూసుకునేలా ఉంటే మీ అందరినీ ఎందుకు బ్రతిమాలుకుంటాను అన్నాడు. ఇప్పుడే పెట్టానురా, తింటుంది, ఇంతకీ నువ్వు తిన్నావా లేదా అందావిడ. హా గ్రాని, ఇప్పుడే బాక్స్ ఓపెన్ చేసి నీకు ఫోన్ చేశాను అన్నాడు. అవునా, నీకు లేట్ అవుతుంది కదా, తొందరగా తినేయ్ అంది.
ఆ సరే గ్రానీ, నువ్వు మాత్రం తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం మర్చిపోకు అన్నాడు. హా అలాగే అని నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసింది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 5వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 6వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.